హాయ్ ఫ్రెండ్స్, ఒక్కసారి నేను చెప్పేది వినండి. ఎప్పుడైనా 35+ దాటింది అని అంటే కంపల్సరీ బీపీ, షుగర్ టెస్ట్ 3 మంత్స్కి ఒకసారి చేస్తూ ఉండండి, చేపించుకుంటూ ఉండండి. అది ప్రతి ఒక్కరూ. ఎందుకు అంటే ఎవరికి ఎప్పుడు షుగర్ అటాక్ అవుతుందో, ఎవరికి ఎప్పుడు బీపీ అటాక్ అవుతుందో తెలియట్లేదు. ఎందుకంటే నేను చాలామందిని చూశాను, నాకు బీపీ లేదు షుగర్ లేదు అంటూనే సడన్గా వాళ్ళకి తెలియకుండా వాళ్ళు హాస్పిటలైజ్డ్ అయిపోతున్నారు, బెడ్ మీద పడుకొని లేవలేని పరిస్థితికి వెళ్ళిపోతున్నారు. కాబట్టి నేను చెప్తున్నది ఒకటే, ఇదేంటి జస్ట్ ఫర్ అవేర్నెస్. ఎవరైనా సరే 35+ దాటారు అని అంటే బీపీ, షుగర్ అండ్ రెగ్యులర్ టెస్టులు, గుండెకి సంబంధించినవి అయినా సరే ప్రతి ఆర్గాన్కి సంబంధించినవి టెస్టులు చేయించుకోండి. అది మనకే మంచిది. చేయించుకుంటే ముందు జాగ్రత్తగా ఎర్లీ డిటెక్షన్ అవుతుంది. అది డిజార్డర్ ఉన్నా లేకపోయినా ఎర్లీగా మనం డయాగ్నోస్ చేయొచ్చు. సో ప్రాణాపాయం నుండి బయటపడవచ్చు. ఒకవేళ నా టిప్స్ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. నేను మీ హన్విత.